అందరికీ శుభోదయం అండి. ఇవి మా చెట్టు కొబ్బరికాయలు. ఈ కొబ్బరికాయలు చూడంగానే మా నాన్నగారు చెప్పే మాటలు గుర్తొచ్చినాయండి. మా నాన్నగారు చెప్పేవారు, ప్రతి వ్యక్తి కూడా కొంత ఆస్తిని కలిగి ఉంటారు జీవితంలో, కానీ కనీసం ఒక పావు ఎకరమైన భూమి రూపంలో ప్రతి వ్యక్తి కలిగి ఉండాలన్నమాట. దాంట్లో ఒక రెండు కొబ్బరి చెట్లు, రెండు మామిడి చెట్లు, చింత చెట్టు, గోంగూర, ఈ ఆకుకూరలు, కాయగూరలు ఇవి వేసుకుంటే ఇల్లు అనేది సింపుల్గా పెట్టుకోవాలి. ఇంటి చుట్టూతా ఇలా చెట్లు వేసుకోవాలి. ఇది మనకి వాతావరణాన్ని బాగుపరుస్తుంది, మనకి మన జీవితంలో అత్యంత ఉపయోగంగా ఉంటాయి. ఈ విధంగా చెప్పేవారు ఎప్పుడు. అది గుర్తుకొచ్చిందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.